నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మనకు ఒక కొత్త గుడ్ న్యూస్. గోల్డ్ ధరక ర్యాలీ తగ్గింది ₹150 వరకు. గోల్డ్ తగ్గుతున్న కొలది కన్సిడర్ చేస్తూనే ఉండండి. ఎంతవరకు తగ్గుతుందని మనకు చెప్పడం తెలియదు. ఇప్పటికీ గోల్డ్ ఏమో టారిఫ్ తగ్గిపోయింది అని చెప్పేసి గోల్డ్ తగ్గుతుంది. స్టాక్స్లోనేమో నిన్న వరకు అమెరికాలో ఉన్న ర్యాలీ అయిపోయింది. ఇది ట్రంప్ తలక టారిఫ్ రిలీఫ్ ర్యాలీ. ఇప్పుడు ఇది మళ్ళీ ఇన్ఫ్లేషన్ ఏట్ అవుతుంది అని ఒక క్వశ్చన్లో ఉన్నాం. ఇప్పుడు కొన్ని అల్యూమినియం, స్టీల్ అలాంటి టారిఫ్ ఏమో కంటిన్యూ ఉన్నది. చైనా తలక టారిఫ్ కూడా ఒక 90 డేసే పాస్ చేశారు. ఇప్పుడు ఈ అన్సర్టనిటీ మార్కెట్ని మళ్ళీ పడేస్తుంది. అమెరికా తలక ఇన్ఫ్లేషన్ ఏట్ అవుతుంది, గ్రోత్ ఏట్ అవుతుంది, అది అని ఒక క్వశ్చన్. అది మళ్ళీ వచ్చేసింది. పవల్ మార్కెట్ గురించి మాట్లాడతారు ఇప్పుడు. దానికే మార్కెట్ ఏమో కొద్దిగా డౌన్లో ఉంది షార్ట్ టర్మ్లోని. ఓవరాల్ అమెరికా మీద హెవీ ప్రెషర్స్ ఉంటాయి ఎకానమీలోని. ఈ సంవత్సరం మిస్ అయినా కూడా డిసెంబర్లో రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలోని ఇంట్రెస్ట్ రేటు ఆ టైంలోనే కట్ చేస్తారు. ఇంట్రెస్ట్ రేట్ పడింది అంటే గోల్డ్ తాక రేటు పెరుగుతుంది. అదవుతున్నది మనకు అవుతున్న లాంగ్ టర్మ్ ప్లే. ఇది ఒక టెన్షన్ వల్ల ఏమో 10,000కి టచ్ అయ్యి 9,500, 8,500 వరకు వస్తుంది. ఇది ఒక ఫాల్స్ నెరేటివ్ చూడాలి. ఇది ఏమో ఒక గోల్డ్ కంపల్సరీ ఇక్కడ నుంచి కన్సిడర్ చేయొచ్చు. ఓవరాల్ చూసానే మార్కెట్ ఏమో వీకే ఉంది. నిన్న మార్నింగ్ ఏమో 110 పాయింట్స్ నెగిటివ్లో ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా డౌన్లో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే న్యూస్ అని చూస్తాం. కళ్యాణ్ ఒక most important news, Kalyan Jewellers ఏంటి న్యూస్ ఏంటంటే మేము కనీస తలక క్యాచప్ చేస్తున్నాం 3 నుంచి 5 సంవత్సరాల్లోనే అని చెప్తున్నారు. ఇది క్యాచప్ చేయడానికి వాళ్ళ నెంబర్ ఆఫ్ స్టోర్స్ ఏమో డబుల్ చేసే వెళ్ళాలి. ఏమంటే తనిష్క్ తలక గ్రోత్ స్లో, ఎందుకంటే తనిష్క్ స్టోర్ గ్రోత్ ఓన్ స్టాక్లోనే, ఓన్ స్టోర్స్లోనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ కళ్యాణ్ జ్యువెలర్స్లో క్యాష్ లేదు. ఓపెన్ అన్ని దగ్గర చెప్పేశారు. మేము ఒక ఫోకో మోడల్లోనే ఇంట్రెస్టెడ్. దీంట్లోని మార్జిన్స్ ఏమో చాలా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. తనిష్కి మార్జిన్ ప్రెషరే ఉండదు. ప్యాంటీన్ అన్న బ్రాండ్తోని ఇది ఎక్కువ చాలా స్ట్రాంగ్. క్యారెట్ లైన్ అనే బ్రాండ్ ఇది ఇంకా స్ట్రాంగ్ ఉన్నది. కళ్యాణ్ జ్యువెలర్స్కి మెయిన్ బిజినెస్ అవుతుంది ఒక జ్యువెలరీ ఒకటే. తనిష్కి వాచ్, ఐవేర్ అన్నీ మిగతావన్నీ కూడా ఉన్నాయి. దీనివల్ల వాళ్ళేమో దాంతో కంపీట్ చేయగలరా అని నాకు తెలీదు. కానీ ఎనీహౌ కూడా మార్జిన్స్ చాలా హెవీ ప్రెషర్లో ఉంటుంది కళ్యాణ్లోని. ముత్తూత్కేమో రికార్డ్ ప్రాఫిట్, రికార్డ్ డివిడెంట్, అంతే రికార్డు ముత్తూట్ ఫైనాన్స్లోని. స్టాక్ వాల్యూ పెరుగుతుంది. మనం చూస్తున్నప్పుడు ముత్తూత మనప్పురం అని చూస్తాం అంటే మనప్పురం బెటర్ బెస్ట్లో ఉంది. ఎందుకంటే అది మోర్ అండర్ వాల్యూలో ఉంది. మనప్పురం కూడా ఒక ప్రొఫెషనల్ అవ్వడానికి దీపక్ రెడ్డిని తెచ్చారు. దీపక్ రెడ్డికి Bajaj Finserv, Amex and Standard Chartered experience ఉన్నది. Our CEO ఉంటాడు, వాళ్ళు నందకుమార్కి రిపోర్ట్ చేస్తారు. ఇది బెయిన్ క్యాపిటల్ తలక పని. బెయిన్ క్యాపిటల్ డబ్బులు వేసిన తర్వాత మార్జిన్ ఎక్స్పాన్షన్ భయంకరంగా ఉంటుంది. నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ కూడా పెరుగుతుంది. అదే సేమ్ టైంలో వాళ్ళ తలక నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ కూడా పెరుగుతుంది.
ఈ సమయంలో చూసారంటే మనప్పురం కన్సిడర్ చేయడం బెటర్. ముత్తూట్ ఏమో ముందే కన్సిడర్ చేసాం, అది మంచి కంపెనీ, చాలా టైమ్స్ మనకు రిటర్న్ ఇచ్చేసింది, డివిడెండ్ కూడా బాగుంటుంది. కర్ణాటక బ్యాంక్ తాలూకు రిజల్ట్స్ వచ్చింది. కర్ణాటక బ్యాంక్ రిజల్ట్స్ ఏమో డిసప్పాయింటింగ్ ఉన్నది. అది మార్కెట్ పర్స్పెక్టివ్. ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ ఇష్యూస్లో వాళ్ళు ఒక స్ట్రాటజీగా మార్చారు. ఏంటి స్ట్రాటజీ అంటే అకౌంటింగ్ స్ట్రాటజీ. దానివల్ల 327 crores ఉన్న వాళ్ళు ప్రాఫిట్ 250 క్రోర్స్కి చూపించారు. అది ఎండి చెప్పారు. అది విషయం ఒకటి, అదొకటే కాదు, నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ కూడా తగ్గింది. ప్రాఫిట్స్ కన్నా ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అయింది. ఎందుకంటే వాళ్ళు నెట్వర్క్ ఆఫ్ బ్రాంచెస్ ఇంక్రీజ్ చేస్తున్నారు. ఒక రీజనల్ బ్రాంచ్ ఒక ఆల్ ఇండియా లెవెల్లో ప్రెజెన్స్ కావాలని ట్రై చేస్తున్నారు. ఇది అవుతుంది ఒక మెల్లగా వెళ్ళే స్లో మేకింగ్ ప్రాసెస్. దానివల్ల ఈ మార్జిన్ తగ్గింది. నార్మలీ ₹5 డివిడెండ్ ఇచ్చారు. ఇవాళ షేర్ వాల్యూ కూడా కరెక్ట్ అయింది. కానీ దీని బుక్ వాల్యూ ఏమో 300 మీద ఉంది. ఈ 300కి ఏమో సబ్స్టాన్షియల్ డిస్కౌంట్లో ఉండడం వల్ల ఇది అవుతున్నది డీప్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఒక టైంలో 70 రూపీస్లో ఉంటుంది, దాని తర్వాత 35 రూపీస్ కూడా ఉంటుంది. 70 రూపీస్లో రైట్ చేసి ఇచ్చారు. ఈవెన్ 70 రూపీస్ వేసుకున్నా కూడా ₹5 డివిడెండ్ అవుతే నియర్లీ 8% రిటర్న్ వస్తుంది. 35 రూపాయలకు తీసుకున్న వాళ్ళకి 12% రిటర్న్ వస్తుంది. మనం ఇలా దగ్గర తీసుకోవడం వల్ల మనకి లాంగ్ టర్మ్లోనేమో ఇది దానికి రెండు ఫ్యూచర్స్ ఉంటాయి. ఇది ఒకటి బాండ్గానే యాక్ట్ అవుతున్నది. అదే సమయంలో దాని దగ్గర బాండ్ తలక వాల్యూ కూడా పెరుగుతూనే ఉంది. 315 అవుతుంది బుక్ వాల్యూ. 4 ఇయర్స్లో అది 400 దాటిపోతుంది. ఒక సమ్ టైం ఒక book value and price equal అవుతుంది. ఆ సమయం గురించి మనం వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడైతే స్మాల్ బ్యాంక్స్ ఏమో పెద్ద బ్యాంక్స్ మింగేస్తాయో, బుక్ వాల్యూలో తీసుకున్నా కూడా అది మంచి ప్రాఫిట్ వస్తుంది మనకి. దానివల్ల ఇది మెయిన్లీ ప్లాంటేషన్ అండ్ రీటైల్ బిజినెస్లో ఉండడం వల్ల నంతలకు గ్రాస్ అండ్ ఇన్కమ్ బెటర్గానే ఉంటుంది. ఈ బ్యాంక్ మనం కంఫర్టబుల్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు మార్కెట్ పడడానికి మారుతి, కోటక్ మహీంద్రా బ్యాంక్ ప్రైమర్లీ ఒక కారణం అవుతున్నది. Tata Motors సర్ప్రైజింగ్లీ 2% పెరిగింది. నార్మల్లీ రిజల్ట్స్ చూడదని దాన్ని కొట్టేసింటారు, కానీ అది 2% పెరిగింది ఇవాళ. నాకు కూడా ఒక సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఎందుకని తెలియదు. బ్యాడ్ న్యూస్ని ఎలాగ అమ్మాలని చూస్తున్నారేమో, కానీ ఇవాళ పెంచారు. ఇవాళ Eicher Motors వాళ్ళకి రెవెన్యూస్ వచ్చింది, 70 రూపీస్ డివిడెండ్స్ ఇచ్చారు. మోటార్ సైకిల్లో చాలా మనకి మంచి రిజల్ట్స్ ఉన్నది. రాయల్ ఎన్ఫీల్డ్ ఏమో మోర్ దాన్ 1 మిలియన్ యూనిట్స్ ఏమో వాళ్ళు తీసుకున్నారు, స్టేక్ అమ్మారు. ఇది ప్రైమర్లీ ఎక్స్పోర్ట్ వల్ల వచ్చింది. అదే సమయంలో ఇండియాలో కూడా మంచి బాగా చేశారు. అది కమర్షియల్ వెహికల్ తలక వాళ్ళ ఐచర్ తలక మెయిన్ డివిజన్ అది కూడా బాగా చేసింది. 7% మార్జిన్ గ్రో అయింది. ప్రాఫిట్స్ ఏమో 1500 crores దగ్గర నియర్లీ ఉంది. Year on year 27% growth ఉంది. రాయల్ ఎన్ఫీల్డ్ ఏమో ఒక వెరీ సక్సెస్ఫుల్ ఇంటర్నేషనల్ బ్రాండ్గా మార్చేశారు. యూరోప్లో కూడా అమ్ముతున్నారు. ఒక వరల్డ్ రినాన్ 356 బైక్ మార్కెట్గానే ఉంది. మనం ఆల్ టైంలో ఇది మనం కన్సిడర్ చేయడం అవ్వలేదు. కానీ ఎందుకంటే అది ఎప్పుడు వైర్ బేస్గానే ఉంది. ఇది గుండు సూదిగా ఉండడం వల్ల మనం కన్సిడర్ చేయడం అవ్వలేదు. నెక్స్ట్ న్యూస్ వద్దాం మనకి వెరీ ఇంపార్టెంట్ న్యూస్ అది. Hero motor Corp. Hero motor Corp ఏం చెప్తున్నారంటే, స్కూటర్స్లోని మన తల ఎలక్ట్రిక్ స్కూటర్ విడా ఏమో 25 నుంచి 30,000 యూనిట్స్ అమ్మేశారంటే మేము బ్రేక్ ఈవెన్ చేసేస్తాం. ఓవరాల్ కంపెనీ ప్రాఫిటబుల్. బ్రేక్ ఈవెన్ చేసామంటే ఈ డివిజన్ కూడా ప్రాఫిటబుల్ అవుతుందని చెప్తున్నారు. 25 నుంచి 30,000 అమ్మడానికి మనకంత నమ్మకం తగలడం లేదు. ఇప్పటికేమో దాంట్లో సగం కూడా లేదు ఈ కంపెనీ. కానీ ఈ సంవత్సరం ఏమో అది మేము రీచ్ చేసేస్తామని చెప్తున్నారు. మనం కొద్దిగా ఆలోచించి చూస్తాం. నాకు తెలిసిన వరకు ఏతర్ అవుతుందో నాకు మెయిన్ బెట్. ఈతర్ విడా అంత కలిపారంటే ఆ 25,000 ఈజీగా కాస్ట్ చేసేస్తారు వాళ్ళు. వీళ్ళ తరపు సొంత ఇల్లు Hero ఎలక్ట్రిక్ కంపెనీ బ్యాంక్రప్సీకి వెళ్ళిపోయింది. వీళ్ళ బ్యాంక్రప్సీలో ఈ సొంత కారుని వీళ్ళు రెస్క్యూ చేయలేదంటే ఆ పేరేమో ఆక్షన్కి వస్తుంది. ఆ ఆక్షన్లోనే పవన్ ముంజాల్ అలా ఫ్యామిలీ అని తీసుకున్నారంటే కంపెనీ వాళ్ళ కంట్రోల్లో Hero ఎలక్ట్రిక్ బ్రాండ్ కూడా వచ్చేస్తుంది. ఇది జరుగుతుందా జరగదని మనకి ఇప్పటివరకు తెలియదు. మనం చూసుకొని చూద్దాం. ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా ఇలా కరెక్ట్ అయింది, నిన్న కూడా కరెక్ట్ అయింది. దీంట్లో ఏం సర్ప్రైజ్ ఏంటంటే ఒక విసిల్ బ్లోవర్ లెటర్ రాశారు. ఈ విసిల్ బ్లోవర్ మ్యాటర్లోనే మైక్రో ఫైనాన్స్ ఇంట్రెస్ట్ గురించి వచ్చింది. హోల్సేల్లో ఇంట్రెస్ట్ బుక్ చేశారు, వేరు వేరుగా ఇంట్రెస్ట్ బుక్ చేయలేదని. విసిల్ బ్లోవర్ అని ఒక సీనియర్ ఫైనాన్స్ ప్రొఫెషనల్ వాళ్ళు, ఆయన ముందేమో CEO లాగా ఉండేవారు. ఆ మ్యాటర్ ఏమో వాళ్ళు డిస్క్లోజ్ చేశారు. వీళ్ళు డిస్క్లోజ్ చేసిన తర్వాత మిగతా మ్యాటర్స్ అన్నీ పైనకి వచ్చాయి. అలాగనే రిపోర్ట్స్ వచ్చాయి. ఇంటర్లో అయిపోయేమో ఇంటర్లో ఉండే టీము అసోసియేటెడ్ బై ENY ఈ ఎలగేషన్ని ప్రూవ్ చేస్తున్నాయి. ఈ ఎలగేషన్ ఏటవుతాయని మార్కెట్ మళ్ళీ దీన్ని కింద పడేశాయి. మేము చెప్తున్నట్టుగా CEO deputy CEO తీసేశారు. ఇప్పుడు కొత్తగా ఒక మేనేజ్మెంట్ వస్తుంది. ఆ మేనేజ్మెంట్ అన్ని లాసెస్ రైట్ ఆఫ్ చేస్తాయి, హెవీ లాస్ చూస్తాయి. అప్పుడు కూడా బ్యాంక్ మళ్ళీ కింద పడతాయి. దాని తర్వాత ప్రమోటర్ డబ్బులు వేసి దాన్ని రివైవ్ చేస్తారు. మోస్ట్ లైక్లీ యాక్సిస్ బ్యాంక్ నుంచి వస్తున్న వాళ్ళు ఈ కంపెనీ తలకి ఎండి అండ్ సీఈఓగా వస్తారు. కానీ వాళ్ళకి రిటైర్మెంట్ టైం ఉన్నది. వాళ్ళకి రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ కంపెనీకి రావడానికి ఛాన్స్ ఉంది. లూపిన్ తలకు రిజల్ట్స్ వచ్చింది. లూపిన్ తలకు రిజల్ట్స్ చాలా బాగున్నది. లూపిన్లో ఒక సిస్టర్ అండ్ బ్రదర్ కూడా ఉన్నారు. ఈ సిస్టర్ బ్రదర్స్ అన్ని డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి ఉండడం వల్ల అది మనం కన్సిడర్ చేయలేం. ఇప్పుడు ఎప్పుడు ఒక లెవెల్లోని కొట్టుకుంటారని మాకు తెలియదు. దానికి కాకుండా ఈ ఫార్మా కంపెనీలోనే సిగ్నిఫికెంట్లీ డెట్ ఉన్నది. దానివల్ల ఈ రెండు కారణం వల్ల ఇది నేను ముట్టలేదు. చాలా విషయాల్లో ఏం చెప్తున్నారంటే small cap and mid cap resilient ఉంటుంది అని చెప్తున్నారు. మీరేం తెలుసుకోవాలంటే ఈ రెసిలెంట్ అనేది ఒక కథ. బెంగళూరులో బ్లూ స్మార్ట్లో ప్రాబ్లం ఉందని ఎవరో చెప్పలేదు. ఇన్ఫ్యాక్ట్ మా క్లోజ్ ఫ్రెండే బ్లూ స్మార్ట్ అవుతుంది సూపర్ సర్వీసు, బండి కూడా సూపర్ ఓడని చెప్పారు. ఎందుకంటే జెన్సాల్కి బ్లూ స్మార్ట్కున్న ప్రాబ్లం ఇది కొంత పెద్ద ప్రాబ్లంగా ఉంది. దానివల్ల స్మాల్ క్యాప్లోని మీకు ఓనర్స్ డైరెక్ట్గా తెలియలేదంటే అలాంటి కంపెనీ ఆపరేట్ చేయడం అనేది నాకు చాలా కష్టం. దానివల్ల రెసిలియంట్ అనే వార్తను నమ్ముకొని మీరు తెలియపడకండి. టాటా పవర్ అవుతున్నది ఒక గుడ్డు సూది కంపెనీ. 25% ఆఫ్ ప్రాఫిట్ పెరిగింది. 2.2 రూపీస్ డివిడెండ్స్ ఇచ్చాడు. ఈ కంపెనీ అప్పుల్లో ఉన్నా కూడా మంచి ప్రాఫిటబుల్ చేస్తున్నది. ముద్రా తలక ప్రాబ్లమ్స్ ఏమో వాళ్ళకి కొంచెం బ్యాక్ ఉంచేసింది. రూఫ్ టాప్ సోలార్లోనేమో వాళ్ళ కొత్త మైల్ స్టోన్ రూల్ రీచ్ చేశారు. 1.5 lakh ఇంటిల్లోని రూప్ టాప్ చేశారు. ఇంకా సేల్స్ ఏమో ఎక్స్ట్రీమ్లీ హై ప్రైస్లో ఉండడం వల్ల ఇది అవాయిడ్ చేయడం అవుతుంది మనకు బెటర్. ఈ రోజు అవుతుంది ఎంత న్యూస్ మార్కెట్ కింద పడింది. మన పటాస్ లిస్ట్లో షేర్స్ ఉన్నది కన్సిడర్ చేసుకోవచ్చు. Thank you, నమస్కారం.